దేశంలోని పలు రాష్ట్రాల్లో చాలా మందికి ఉపాధి లభించదు. అంతేకాదు, చేసేందుకు ఏ పని దొరకదు. అందుకే ఆయా రాష్ట్రాల నుంచి ఎంతో మంది పని కోసం చెన్నైకి వలస వెళ్తుంటారు. దీంతో చెన్నైకి వచ్చే వలస కార్మికుల సంఖ్య పెరుగుతోంది. చెన్నైలోని వలస కార్మికుల పరిస్థితిపై రాష్ట్ర ప్రణాళిక సంఘం ఇటీవల ఒక సర్వే చేసింది. ప్రణాళిక సంఘం సర్వే నివేదికలో ఆశ్చర్యకర విషయాలు వెలుగు చూశాయి.
తమిళనాడు రాజధాని చెన్నైకి ఉపాధి కోసం ఎంతో మంది వలస వెళుతుంటారు. చెన్నైకి వలస వెళ్లిన వారిలో చాలా మంది నగరం, నగర శివార్లలో కార్మికులుగా పనిచేస్తున్నారు. చెన్నై దాని శివారు జిల్లాలకు వచ్చిన కార్మికుల్లో ఎక్కువ బీహార్, ఒడిశా, అస్సాం, ఉత్తరప్రదేశ్ తదితర రాష్ట్రాల నుంచి వచ్చిన వారు ఉన్నారు. చెన్నై నగరంలో వలస కార్మికులకు ఎలాంటి ఉపాధి లభిస్తుంది, అక్కడ లభించే ఉపాధి, వచ్చే ఆదాయంతో వారి జీవనం ఎలా సాగుతోంది అనే విషయాలపై గతేడాది నవంబర్, డిసెంబర్ నెలల్లో తమిళనాడు రాష్ట్ర ప్రణాళిక సంఘం ఓ సర్వే నిర్వహించింది. ఈ సర్వేలో ఇతర రాష్ట్రాలు, ప్రాంతాల నుంచి చెన్నై నగర శివారుకు ఎవరు తరలి వస్తున్నారో, ఏ పని కోసం వస్తున్నారో, వారి సంపాదన స్థాయి, జీవన పరిస్థితులు, పనిచేసే చోట వారికి ఉన్న వసతులు తదితర అంశాలపై వివరాలు సేకరించారు. తమిళనాడు రాష్ట్ర ప్రణాళిక సంఘం సర్వేలో వలస కార్మికులకు సంబంధించి కీలక విషయాలు వెలుగు చూశాయి. ఉపాధి కోసం రాష్ట్రాలు దాటి చెన్నై నగరానికి వచ్చిన వలస కార్మికులకు అక్కడ కష్టాలు తప్పడం లేదు. ఉపాధి దొరికిందని ఆనందపడాలో లేక ప్రమాదపు చట్టంలో పనిచేస్తున్నామని బాధపడాలో తెలియని పరిస్థితి వలస కార్మికులది. కష్టపడి పనిచేసే దానిలో కొంత ఇంటికి పంపుతామని ఎన్ని గంటలు పనికి సిద్ధపడ్డా వలస కార్మికుల బాగు కోరే రక్షణ చర్యలు అక్కడ ఏమాత్రం కనిపించడం లేదు. చెన్నై నగరం శివార్లో పనిచేసే వలస కార్మికులు ఓ ప్రమాదపు చట్టంలో పనిచేస్తున్నారనే భావన కేవలం వారిని చూసేవారికే కాదు, సాక్షాత్తు రాష్ట్ర ప్రణాళిక సంఘానికి కనిపించింది. చెన్నైలోని వలస కార్మికులపై సర్వే నిర్వహించిన రాష్ట్ర ప్రణాళిక సంఘం ప్రభుత్వానికి నివేదికను సమర్పించింది. చెన్నై నగరం శివారు జిల్లాలో పనిచేసే కార్మికులకు చేయడానికి పని దొరుకుతున్నప్పటికీ వారి పని రక్షణాత్మకంగా లేదనే అభిప్రాయాన్ని వెల్లడించింది ప్రణాళిక సంఘం. అంతేకాదు, వలస కార్మికుల్లో ఎలాంటి ఒప్పంద పత్రాలు లేకుండా పనిచేసే వారే ఎక్కువగా ఉన్నట్లు ప్లానింగ్ కమిషన్ తెలిపింది. కార్మికులు చేసే పనిలో రక్షణ లేని కారణంగా వారు ఎలాంటి భత్యం, ఆహార, వైద్య సదుపాయాలకు ఖర్చులు తమ యజమానుల నుంచి పొందడం లేదని వివరించింది. మరోవైపు సామాజిక భద్రతగా ఉన్న ప్రావిడెంట్ ఫండ్ లాంటి లబ్ధి కూడా దక్కడం లేదు. వలస కార్మికులకు కనీసం ఆరోగ్య బీమా, ఇతరత్రా సెలవుల్లాంటివి కూడా లేవని ప్రణాళిక సంఘం నివేదిక తెలిపింది.
చెన్నైతో పాటు నగర శివార్లో పనిచేసే చోట దాదాపు సగం మంది వలస కార్మికుల పరిస్థితి దయనీయంగా ఉందనే విషయాన్ని ప్రణాళిక సంఘం ప్రత్యేకంగా చెప్పింది. నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికుల పరిస్థితి మరింత దయనీయంగా ఉందని వివరించింది. క్షేత్రస్థాయిలో వారికి పనికి తగ్గట్లు వసతులు లేవని, పనిచేసే చోట ప్రమాదకర పరిస్థితి ఉన్నాయని నివేదించింది. ప్రతి 10 మంది వలస కార్మికుల్లో 8 మందికి పనిచేసే చోట వారుండేందుకు సరైన గృహాలు లేవని వివరించింది. ఇలాంటి పరిస్థితుల్లో చాలా మంది వలస కార్మికులు పనిచేసే చోట ఉండలేక బయటి ప్రాంతాల్లో అద్దెలు చెల్లించి ఉంటున్నట్లు వివరించింది. ఇతర ప్రాంతాల్లో ఉండేందుకు కార్మికులు పనిచేయగా వచ్చిన డబ్బు నుంచి 15% వెచ్చిస్తున్నట్లు నివేదిక తెలిపింది. ప్రస్తుతం చెన్నై పరిసరాల్లో పనిచేసే మొత్తం కార్మికులు నెలకు సగటున 15,902 రూపాయలు సంపాదిస్తున్నట్లు సర్వేలో తేలింది. ఒక్క నిర్మాణ రంగంలోని కార్మికులు సగటున 18,692 తీసుకుంటున్నట్లు సర్వే నివేదిక తెలిపింది. సాధారణంగా వలస కార్మికులకు 8 గంటల పాటు పనివేళలు కాగా దానికి మించి పనిచేస్తున్నారని ప్రణాళిక సంఘం సర్వేలో తేలింది. ఇలా ఏకంగా 53% మంది ఎక్కువ పని గంటలు శ్రమిస్తున్నట్లు ప్రణాళిక సంఘం నివేదికలో వివరించింది. ప్రత్యేకించి సేవా రంగంలో వివిధ సంస్థల పరిధిలో పనిచేసే వలస కార్మికులు ఏకంగా 12 గంటలు, నిర్మాణ రంగంలోని వారు 10 గంటల పాటు పనిచేస్తున్నారని నివేదిక వెల్లడించింది. చెన్నైతో పాటు శివారు జిల్లాలో ఈ పరిస్థితి ఉందని తెలిపింది. వలస కార్మికుల ఆదాయం మాత్రం పర్వాలేదని నివేదిక తెలిపింది. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేవారు చేతి నిండా పని కల్పించుకుంటున్నట్లు ప్రణాళిక సంఘం తెలిపింది. ఫలితంగా వారి సంపాదన సంతృప్తికరంగానే ఉన్నట్లు సర్వేలో తేలిందని వివరించింది. తమ రాష్ట్రాల్లో సరిగ్గా పని దొరక్కపోవడం, జీవన ప్రమాణాలు సరిగ్గా లేకపోవడంతో కార్మికులు తమిళనాడుకు వలస వచ్చినట్లుగా తెలిపింది. కార్మికులకు సామాజిక భద్రత కల్పించడంతో పాటు ప్రజా పథకాల్ని వారికి వర్తించేలా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలిపింది. పనిచేసే చోట వారికి రక్షణ కల్పించాల్సిన అవసరం ఉందని, వలస కార్మికుల కోసం ప్రత్యేక పాలసీలు తీసుకురావాలని ప్రణాళిక సంఘం అభిప్రాయపడింది.
ఇతర రాష్ట్రాల నుంచి చెన్నై నగర శివారుకు వలస వెళ్లిన కార్మికుల పరిస్థితి దయనీయంగా ఉందని తమిళనాడు రాష్ట్ర ప్రణాళిక సంఘం చేసిన సర్వేలో తేలింది. మరి దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందనేది చూడాలి.